కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేశారు, క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉందండి. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నది కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. మనకు కార్ పార్కింగ్లో కూడా fall ceiling, fall ceiling lights ఇచ్చారు. అలాగే ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. జీ ప్లస్ వన్ పర్మిషన్ తోటి వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చు, హాల్లో ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇక్కడ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. సో మనకి ఇక్కడ ఆపోజిట్లో కనిపిస్తున్నది మనకు టీవీ యూనిట్ అండి. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా యాస్టీజ్గా fall ceiling, fall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. హెచ్ఎండిఏ లేఅవుట్ కాబట్టి మనకు ఎయిటీ పర్సెంట్ ఏ బ్యాంక్లోనైనా లోన్ కూడా తీసుకోవచ్చండి. టైటిల్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, క్లియర్ టైటిల్. సో ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. అలాగే డైనింగ్ ఏరియా పక్కనే మనకు కిచెన్ కూడా ప్రొవైడ్ చేశారు. కిచెన్ మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కిచెను అలాగే మనకు పూజా రూమ్ కూడా సపరేట్ సపరేట్ ఇచ్చారు. సో కిచెన్లో అలాగే మనకు పూజా రూమ్లో కూడా రెండు కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. ఇక్కడ నుంచి వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. సో ఈ బెడ్రూమ్లో కూడా మనకు యాస్టేజ్గా fall ceiling, fall ceiling lights ఇచ్చారు. అలాగే బ్యాక్ సైడ్ నుంచి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. టోటల్గా ఇల్లు వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్రంట్ సైడ్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఫార్టీ ఫైవ్ ఉంటుందండి. ఎక్సలెంట్ డైమెన్షన్తో జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర కాచవాని సింగారంలో ఉంటుందండి. అలాగే మనకు నారపల్లి ఔటర్ రింగ్ రోడ్, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అన్నిటి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. డెబ్బై నాలుగు లక్షలు చెప్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.